తేడా ఉండొచ్చు. కాబట్టి మనకిప్పుడు పరిపూర్ణ బోధ అనేటువంటిది ఒకటి మనకు అంటే ఎరుక బోధ కానీ భ్రాంతి బోధ కానీ మనసుకు పట్టినటువంటి వారికి పరిపూర్ణ బోధ మన అందరి కోసమని పెద్దలు నియమించినటువంటి ధర్మం మనకి. చూడండి, మాట్లాడదండి, ఎవరైనా మాట్లాడుతుంటారు కానీ ఈ రేపు తెల్లారి వేసినప్పటికీ అన్నీ కూడా మర్చిపోద్ది. ఇది ఏమి ఈ మనసు ఏంటంటే అన్ని తెలిసిపోయినట్లే ఉంటాయి. తెల్లారి చూసినట్టు అన్ని తుడిచేస్తుంది మళ్ళీ. దాన్ని నిరోధించి ఆత్మధర్మాన్ని తెలుసుకొని పరిపూర్ణ ఆత్మధర్మాన్ని నిరసించి సంతోషపడి నిరసించి పరిపూర్ణ బోధ తెలుసుకుని జన్మరహితం కావలసినటువంటి సిద్ధాంతం ఇది. కానీ గురువులు ఎలా చెప్తే అలాగ ప్రయాణించినటువంటి వాళ్ళకే ఈ ధర్మం అబ్బుతుంది. కాబట్టి పరిపూర్ణము అన్నప్పుడు ముళ్ళు గుచ్చే సందు లేనటువంటి వస్తువులే పరిపూర్ణమని పేరు పెద్దలు నిర్వచించారు. పెద్దలు మనకు పేరు విషయం ఏంటంటే అర్థం చేసుకోవడానికి కష్టమే. స్థానమందు నిద్రావస్థ యందు పరిపూర్ణంలాగే ఉంటుంది కానీ అది పరిపూర్ణం కాదు. ఎందుకు? సహస్రారమందు దాని స్థితి నిర్గుణముగా నిరాకారముగా కదలనటువంటి స్థితి ఉంది కాబట్టి దానికి పరిపూర్ణమని వాళ్ళు అనుకోవడము, అన్ని కదులుతున్నావు నీవు కదలవు, తర్వాత అన్నిటి గుర్తు రాయి అక్కడ పెట్టుకుందిమా, పెట్టిన తర్వాత సూదులు అక్కడ పెడితే అంత దూరంలో పెడితే ఆ సూదులన్నీ కదులుకుంటా ఈ మేఘనీటి రాయి దగ్గరికి వస్తాయి. ఎవరి వల్ల దోషం ఉన్నట్లు? రాయి వల్ల దోషం ఉన్నట్లా, సూదుల వల్ల దోషం ఉన్నట్లా? అలాగే సహస్రారంలో ఉన్నటువంటి sadguru పరమాత్మ అనే దివ్యశక్తి అది కదలకపోయినా దాన్ని కదిలించే శక్తి ఉంది. కాబట్టి కదిలించే శక్తి ఉంది కాబట్టి అది అసలుమనే పదానికి పూర్తిగా అన్వయం ఇవ్వదు. అనే సూదికి సూదు మరి పరమాత్మ అనే మేఘనీటి రాయ ఈ కదలకనే కదిలించే శక్తి దానికి ఉంది. అందుకే కృష్ణబాబులు ఏమన్నా అంటే 113వ కందార్థంలోని ఎరుక జడ మధ్యడవీ జగము అరేగ పరిపూర్ణమేమి అనరానిది, ఎరుక జగము అస్థిరములు పరిపూర్ణము శాశ్వతమిది పాటించకనరా, కావాలంటి పాటివి వినరా, గురుముఖమున ఆరింటి నరుడు గుర్తెరుగును, తిరుగు పుట్టడవాడు దరిపై మునుపటి వలనే పాటించకనరా అని చెప్పి అన్నారు. సర్వమతాలు వారందరూ కూడా ఆ రకంగా ఉండిపోయారు. అసలు పరిపూర్ణ బోధలో వచ్చినటువంటి మేధాశక్తి శివరామ దీక్షితుల్లో అంతకుముందు పెద్దల్లో ఉండబట్టి కదిలిన వస్తువు కదలదని, కదలకపోయినా కదిలిస్తుందని సృష్టిని తీర్మానం చేసి మనకి ఇచ్చారు.
శివరామ దీక్షితులు వచ్చిన తర్వాత ఆయన పరిశీలిస్తాడన్నమాట. ఎవరెవరు చెప్పింది ఎలాగుందని పరిశీలించాడు. అల్లమాబాబు చెప్పిన బోధ, యామన యోగి చెప్పిన బోధ, తర్వాత మనకు దక్షిణామూర్తి ఇచ్చినటువంటి ధర్మము ఎలాగున్నదని పరిశీలిస్తే అల్లమాబాబు చెప్పారు, అది ఇది అవుతుంది, ఇది అది అవుతుంది, ఎరుక పరిపూర్ణం, పరిపూర్ణం ఎరుక అవుతుందని చెప్పారు. ఇప్పుడు మన వాళ్ళు కూడా కొందరు అనేస్తున్నారు అలా. ఎలాగనేస్తున్నారు? ఎరుక పరిపూర్ణం అవుతుందేనా? గట్టిగా తేడా కాదు కాదు, పరిపూర్ణము నీకు ఎరుక పడ్డదని మళ్ళీ గట్టిగా అని అంటున్నారు. అలా కాదు, ఎరుక పరిపూర్ణం కాదు, పరిపూర్ణం ఎరుక కాదు, నంది పంది కాదు, పంది నంది కాదు. సరే, ఆయన బాధ అనుకున్నాయి. యామన యోగి బోధ దగ్గర వచ్చినప్పటికి ఆయన ఏమన్నా అంటే, బయలందు పుట్టు సర్వము, బయలందే నీలమగును బ్రహ్మాండంబుల్, బయలని మదికి తెలిసిన బయలందే ముక్తి బట్ట బయలురి యామ. ఇది యామన యోగి చెప్పిన బయలు. బయలులోనే సర్వం పుడుతుంది, బయలులోనే నివసిస్తుంది, నీలమవుతుంది, బయలులోనే పెరుగుతుంది, బయలులోనే నీలమైపోతుంది. ఇది యామన యోగి చెప్పిన బయలు. కానీ పుట్టే లేదు అని ఆయన తీర్మానం. అసలు పరిపూర్ణం ఒకటి తప్ప సృష్టికి మూల కారణమైన ఆత్మ వస్తువు అని, ఎరుక వస్తువు అది పుట్టలేదని నిర్ధారణ చేసినటువంటి ఏకైక వ్యక్తి ఆయన ఒక్కడే. ఆయన మాట ఇది మెయిన్ కానీ ఆ పెద్దల ద్వారా కనిపెట్టుకున్నాడు దీక్షితుల వారు. కాబట్టి దక్షిణమూర్తి ఆయనకి ఎలాగా అర్థమైందంటే, దాక్షాయణి దక్షిణ యజ్ఞంలో దగ్ధం అయిపోయిన తర్వాత, అది ఒక పెద్ద పురాణం చెప్తే ఆ టైం అలా పోద్ది. దగ్ధమైపోయిన తర్వాత దానికి సంసారం మీద, శరీరం మీద, ప్రపంచం మీద తనకి పూర్తిగా వైరాగ్యం వచ్చింది. ఎవరికి? దక్షిణామూర్తికి. ఆయన కైలాస పర్వతం అనే ఎండుకొండ లోపల ఎన్నో వేల సంవత్సరాలు ఆయన తపస్సులో ఉండిపోయాడు అన్నమాట. ఉండిపోయిన తర్వాత పూర్ణ వైరాగ్యం కలిగిన తర్వాత అప్పుడు ఆయన బయటికి రావాలని అంటే ఇది ఒక ఇది ఉంది, అది ఒక సాధన ఉంది దానికి. ఏ సాధన అంటే ఇప్పుడు మన ప్రపంచంలో కూడా శాస్త్రాలు అంటే ఇలా కూర్చుందంటే శరీరం మీద గెప్తి లేకుండా అయినా సమాధి అనమాట అది. ఇప్పుడు కూడా శాస్త్రాలు ఆ సమాధిలో దిగిపోయి కొన్నాళ్ళకి వచ్చిన తర్వాత ఏంటంటే ఎటు చూసినా పరిపూర్ణమే ఆయనకి అర్థమై తెలిసిందన్నమాట. అందుకే మనం కూడా పూర్తిగా విచారణ చేసి చేస్తూ పూర్తిగా అజ్ఞానం పోతే మనలోని ఎప్పుడు చూస్తే పరిపూర్ణమే కనిపిస్తుంది. మనకి ఎందుకు పరిపూర్ణం తెలియబడదంటే ఈ అజ్ఞానం ఉండడం వలన, ఈ శబ్ద రూప రసగంధాల సేవ వలన ఈ ప్రపంచమే కనిపిస్తుంది కానీ పరిపూర్ణం వల్ల కనిపించదు. అందుకే పూర్తిగా అజ్ఞానం పోయిన తర్వాత అది తప్పకుండా నీ వద్దన్నా నీలోనే ఉంటుంది అది. ఇది తెల్లవారుజామున సహస్రార మందు ఉండి శుద్ధ చైతన్య పరమాత్మ నుంచి ఈ తెలివి పుట్టడము, పుట్టి ఇంద్రియాల మీద రావడము, ప్రపంచం చేసుకోవడము, రాత్రి కూడా తన యందు లీనమైపోవడం జరుగుతుంది. అందువలన ఈ జ్ఞానానికి శుద్ధ చైతన్య పరమాత్మ అనే sadguru సర్వాత్మ ఒక పక్క, ప్రపంచం ఒక పక్క ఉంది. ఈ రెండుకి పూర్ణాధికారం అది జ్ఞానానికే ఉంది. ఆత్మ నుంచి పుట్టిన జ్ఞానానికే దానికి ఆ శక్తి ఉంది. అందుకే గురువులు చెప్పినటువంటి అనుభవం చేతన sadguru పరమాత్మ మనం చేరితే సర్వానందం పొందుతాం, బ్రహ్మానందం పొందుతాము. లేదు తన కల్పించుకున్నటువంటి ప్రపంచాన్ని చేరామనుకో, అది నీకు నీవే, నీవు కల్పించుకున్న ప్రపంచం నీవే చేరుతున్నావు కాబట్టి నీకు బంధము ఏర్పడుతుంది. కాబట్టి బంధముక్తి ద్వయం నాస్తి అన్నారు. అసలు పరిపూర్ణ బోధ తెలిసినటువంటి వాళ్ళకి బంధము లేదు, ముక్తి లేదు. ఈ బంధము ముక్తి రెండు కూడా నీవు కల్పించుకున్న చోట ఉన్నాయి. ఎక్కడున్నాయి? సహస్రాల మంది నువ్వు చేరితే నీకు ఆనందం వస్తుంది, ప్రపంచంలో చేరితే బంధం అవుతుంది. అందుచేతన బంధముక్తి ద్వయం నాస్తి. అప్పుడు దక్షిణమూర్తి చేసిన తపస్సుకి ఫలించి పరిపూర్ణ బోధ తనకు అర్థమైన తర్వాత శ్రీ మహావిష్ణుకి, శ్రీ మహావిష్ణు యజ్ఞవాళ్ళకి, మహర్షికి, జనక చక్రవర్తి ఇటువంటి వాళ్ళందరూ రాజు ఋషులు, రాజులు పొందినటువంటి అనాధికారులకి అధికారులకి అందరికీ ఇది లభించింది అన్నమాట. ధనం లేకపోతే లేకపోవచ్చు, కానీ రాజులు పొందినటువంటి అనుభవమే మనం కూడా పొందుతున్నాము. రాజులు పొందినటువంటి ఆనందమే మనం కూడా పొందుతున్నాం పరిపూర్ణ బోధ తెలుసుకోవాలి. కాబట్టి మనము మరి ఇక్కడ అద్వైత మతాలు శివరామదీక్షులు వచ్చిన పరిపాలన కాలంలోని కొన్ని మతాలు ఏం చేశారంటే సుఖమే ఒక మోక్షం అన్నటువంటిది దానికి పెట్టుకున్నారు అన్నమాట. ఎందుకు? ధనాన్ని ఆర్జితం చేసుకోవాలి, అంటే సుఖపడాలి, సుఖమే అన్నటువంటిది ఒక మోక్షంగా పెట్టుకున్నారు. బస్ దేవుడు కనిపించిందంటే వాళ్ళు అద్వైతులు ఒప్పుకోరు. నీలోనే ఉన్నది ఆత్మదేశం స్వరూపం, నీకు ఎక్కడ కనిపించిందని వాళ్ళు అక్కడ ఉండిపోయారు. అవునా? తదిమైనటువంటి వాళ్ళు ఏం చేశారు? దేవుడిని పెట్టుకున్నారు. ఎక్కడ పెట్టుకున్నారు? కైలాసంలో ఒక దేవుడికి, వైకుంఠంలో ఒక దేవుడికి, తర్వాత బ్రహ్మలోకంలో ఒక దేవుడికి, మరి కిందకు వచ్చిన తర్వాత మీరు కాశీలో పెట్టుకున్నారు, పూరిలో పెట్టుకున్నారు. అంత దేవుడికి ఎంత అవసరం లేదు. ఎందుకంటే అక్కడికి వెళ్ళిన తర్వాత దేవుడు ప్రత్యక్షమైపోతాడు. మరి ఎందుకు ఎందుకు తెలియదు? ఎంత అవసరం లేదు కదా. కాబట్టి వారికి దేవుడికి అవసరం లేకుండా మన పెద్దలేడంటే దేవుడికి చూపెట్టమని చెప్తే వాళ్ళు మన పెద్దలేడంటే ప్రత్యక్షంగా చెప్పారు. తెలియట కల్లా పరిపూర్ణమున లేని ఎరుక ఏర్పడ తెలిపి ఎరుకని ఇడిపించ ఎరగక గురువులై గొలిగేవారల్లా అని చెప్పి ఆయన అన్నారు. అయితే ఏమన్నా అక్కడ పరిపూర్ణమున లేని ఎరుక ఏర్పడ తెలపడం ఎలాగా?
ఏది పరిపూర్ణం ఎలాగా? ఎరుక పరిపూర్ణం కూడా, ఎరుక కూడా పరిపూర్ణం అంటే ఉంటుంది, తెలుసుకోండి. కాబట్టి సగుణ నిర్గుణముల సదసత్తులు సాకార నిరాకారములు కానిదేదో అది పరిపూర్ణము. మీకు అందరికీ అర్థమైనట్ల సగుణ నిర్గుణముల సదసత్తులు అయినటువంటిది ఎరుక. ఇలాగ యుద్ధం చేసి ఇదేం దానికి కేట చేశారు. క్షేత్రజ్ఞ క్షేత్రముల జీవ జగంబులు కారణ కార్యములు గానిదేదో అది పరిపూర్ణం. క్షేత్రజ్ఞ క్షేత్రములు జీవజగంబులు అయినటువంటిది ఎరుక. పాపపుణ్యములు బంధమోక్షములు జ్ఞాన కర్మములు గానిదేదో పరిపూర్ణము. పాపపుణ్యములు బంధమోక్షములతో తగిలినటువంటిది ఎరుక. చరమక్షరములు సత్యమా సత్యములు ఖండమా ఖండములు గానిదేదో అది ఎరుక, అది పరిపూర్ణం. అందుకే కృష్ణబాబులో 226 కన్నా పరిపూర్ణం ఇదిగో ఇదిగో 200 పేర్లు పరిపూర్ణత, 200 100 పేర్లు, మళ్ళా అసలు 100 పేర్లు. ఎంత కష్టపడి చేశారో మనం ఆ మాత్రము ఒక 4 అక్షరాలు సరిపెట్టి రాయిపోయినటువంటి వాళ్ళకు ఈరోజు వాదోపవాదం ఉంది. కానీ కేవలాత్మ అంటే ఏమర్థం అంటే ఎవరికి తెలియతో తెలుసుకోవచ్చు. కానీ ఆత్మని పేరు ఎందుకు పెట్టాలంటే కేవలం అంటే తన యందు ఏ మాత్రం కూడా ఏమి లేదు, సృష్టి ధర్మం తనలో లేదు, లేదని ఉద్దేశం చేత కేవలాత్మ అని పేరు పెట్టారు. పెద్దలందరూ పాటించుకుని వచ్చారు. ఇప్పుడు పెద్దలు చెప్తున్నారు కానీ అన్నమాట ఏమో ఇప్పుడు బ్రహ్మానంద స్వామి చెప్తున్నాడు, వెంకటేశ్వర గారు చెప్తున్నారు, ఆయన కేవలాత్మ పరిపూర్ణం అంటే వీళ్ళు అన్నమాట. ఇప్పుడు వీళ్ళే పెద్ద అటువంటిది పరిపూర్ణ తత్వానికి పోల్చి చెప్పారు. కృష్ణబాబు 150లో చెప్తాడన్నమాట. నేననని బ్రహ్మలోపల లేనిది సంభవమునందు లీల మేను జగములై వెలిసెను, లేనిది ముఖజలము రీతి నిజము కాదనుసు లోకుల నేటి గజిబిజ వినుసు మానసమున వారి మాటకు ఆమోదించి దానికి బోధకు తగనించి వినదేస్తి. నేనన్నదే బ్రహ్మ, నేను నీ లేవు, నేను నీ లేని స్థానాలకు లేనటువంటి వస్తువు తన ఆ స్థానం ఏది? ధనమనగ తన్మాత్రలు గనగొనగా లేశమైన గాన్పించిన చోటు బట్టబయలుగా గని ధనముగ తన్మాత్రమున దాన్ని ఎరుకగను గని ఈ రెంట్లో దేన్ని ఎరగకను ఉనుకు కలిగిన ఎట్టి గనుని సన్నిధి చేయ జనులకు సైత్యమని చనరాదు వినరాదని చెప్పారు. కాబట్టి మనకు దీక్షితుల వారు ఈ బోధన అందించే కాలంలోని అనేక విధములుగా తాను శ్రమపడి తాను కూడా తపస్సు చేసి పెద్దలంతా సర్వవ్యాపకమైనటువంటి అసలు పరిపూర్ణమని, ములుగుచ్చుకు సంధి లేకుండా ఉన్నదని, అది నిర్గుణమని, నిరాకారమైన అంతంలో దాన్ని ఎలాగాని ఆలోచన చేసి దివ్యంగా ఆయన కూడా.